మందుబాబులకు గుడ్ న్యూస్ చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగుకు గుడ్ బై చెప్పి రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం పలికేందుకు అంతా స్వాగతం సిద్ధమవుతున్న తరుణంలో మద్యం అమ్మకాలు జోరుగా సాగుతాయనే అంచనాలు ఉన్నాయి. అయితే మద్యం అమ్మకాలకు ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని అర్ధరాత్రి వరకు లిక్కర్ సేల్స్కు అనుమతి ఇచ్చింది ప్రభుత్వం. నూతన సంవత్సరం సందర్భంగా మద్యం అమ్మకాల సమయాన్ని ఎక్సైజ్ శాఖ పెంచింది. మద్యం షాపులు, బార్లు, క్లబ్లు, ఈవెంట్లకు రాత్రి ఒంటి గంట వరకు అనుమతి ఇచ్చింది. సాధారణంగా ప్రతిరోజు రాత్రి పది గంటల వరకు మద్యం అమ్మకాలు జరుగుతాయి. అయితే నూతన సంవత్సర వేడుకల నేపథ్యంలో మద్యం వినియోగం ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో మద్యం షాపులు, బార్లు అందుబాటులో లేకపోతే మందుబాబులు బెల్ట్ షాపుల్లో అధిక ధరలకు మద్యం కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఉంటుందని భావించిన ప్రభుత్వం అర్ధరాత్రి ఒంటి గంట వరకు మద్యం అమ్మకాలకు అనుమతి ఇచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీతో పాటు జనవరి ఒకటిన తేదీన కూడా అర్ధరాత్రి ఒంటి గంట వరకు మద్యం అమ్మకాలకు అనుమతి ఇచ్చింది సర్కార్. అయితే ఇప్పటికే బెల్ట్ షాపుల ద్వారా మద్యం విక్రయాలు జరిగితే బెల్ట్ తీస్తానంటూ సీఎం చంద్రబాబు హెచ్చరించిన విషయం విదితమే.